హలో గైస్, Java ఎలా నేర్చుకోవాలి అన్న క్వశ్చన్తో మన thumbnail చూసి క్లిక్ చేసినందుకు ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. చాలా ఇన్ఫర్మేటివ్ కంటెంట్ డిస్కస్ చేద్దాం. Java ఎలా స్టార్ట్ చేయాలి బేసిక్ లెవెల్ నుంచి step by step step by step concepts నేర్చుకుంటూ మనం ఇప్పుడు ఇండస్ట్రీ రెడీ కావాల్సిన కాన్సెప్ట్స్ ఏంటి, Spring Boot, Microservices ఇక్కడ వరకు ఎలా నేర్చుకోవాలి అని కంప్లీట్గా డిస్కస్ చేద్దాం. సో దానికి ముందు ఒక చిన్న ఇంట్రో. ఇంత పెద్ద Java లాంగ్వేజ్ని ఎక్కడ నుంచి స్టార్ట్ చేయాలి అని ఆలోచించే ముందు ఫస్ట్ సి లాంగ్వేజ్ నేర్చుకోవడం ఇంపార్టెంట్. మనం సి లాంగ్వేజ్ అనేది బేసిక్ లెవెల్లో గ్రిప్ తెచ్చుకున్నాకే Javaకి రావాలి. ఓకే డన్, సి లాంగ్వేజ్ అయిపోయింది అనుకుంటే మనం Javaలో ఫస్ట్ Javaని యూజ్ చేసి ఏమేమి అప్లికేషన్స్ బిల్డ్ చేయాలో చూద్దాం. అందులో ఫస్ట్ వచ్చి మనం కన్సోల్ అప్లికేషన్స్ బిల్డ్ చేయొచ్చు. కన్సోల్ అప్లికేషన్స్ అంటే ఇలా మనం కమాండ్ ప్రాంప్ట్లో రన్ చేయొచ్చు దాన్ని. ఇక్కడ మీరు బే నేను ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తున్న డెమో పర్పస్. ఇక్కడ నేను ఒక ప్రోగ్రామ్ రన్ చేస్తే హలో ఫ్రమ్ SriVick Official అని అవుట్పుట్ వచ్చింది. సో ఈ ప్రోగ్రామ్ రన్ ఎక్కడైంది, మనకి కమాండ్ ప్రాంప్ట్లో అయింది. అంటే కన్సోల్ మీద మనం రన్ చేసి అవుట్పుట్ చూస్తున్నాం కాబట్టి దీన్ని కన్సోల్ అప్లికేషన్స్ అంటాం. సో Javaని యూజ్ చేసి ఇలా కన్సోల్ అప్లికేషన్స్ బిల్డ్ చేయొచ్చు. నెక్స్ట్ వచ్చి విండోస్ అప్లికేషన్. మనం Javaని యూజ్ చేసి విండోస్ అప్లికేషన్ కూడా బిల్డ్ చేయొచ్చు. విండోస్ అప్లికేషన్ అంటే మనం ప్రోగ్రామ్ రాసి రన్ చేస్తే ఇలా ఒక ఫ్రేమ్ ఓపెన్ అవుతుంది. దీనికి minimize, maximize and exit button ఉంటుంది. అండ్ దీనిలో మనకు నచ్చిన ఎలిమెంట్స్ మనం డిజైన్ చేయొచ్చు. టెక్స్ట్ బాక్స్ అని, బటన్ అని, ఇలా ఏదైనా టెక్స్ట్ ఇన్పుట్ మనం టెక్స్ట్ ఇన్పుట్ ఇచ్చి మనం ఒక బటన్ క్లిక్ చేస్తే ఏదైనా ఒక యాక్షన్ పర్ఫామ్ అవ్వడానికి మనం డిఫరెంట్ డిఫరెంట్ టైప్స్లో కోడ్ రాయొచ్చు. సో ఇలా బటన్ క్లిక్ చేయడం, ఇది మొత్తం విండోస్ అప్లికేషన్ కిందకి వస్తుంది. సో ఈ విండోస్ అప్లికేషన్ కూడా మనం బిల్డ్ చేయొచ్చు Javaని యూజ్ చేసి. నెక్స్ట్ వచ్చి మనకి వెబ్ అప్లికేషన్స్. మనం Javaని యూజ్ చేసి హై సెక్యూర్ లెవెల్లో వెబ్ అప్లికేషన్స్ డిజైన్ చేయొచ్చు. సో దీనికి కూడా ఒక ఎగ్జాంపుల్ చూపిస్తా. ఇక్కడ మీరు చూడొచ్చు, నేను ఒక వెబ్ అప్లికేషన్ డిజైన్ చేసిన. ఇక్కడ నేను user name Srikar six double five Samsung, నేను నా పాస్వర్డ్ కొట్టి లాగిన్ అవుతా. సో ఇలా లాగిన్ అయితే మనకి మన యూజర్ నేమ్ పాస్వర్డ్తో లాగిన్ కూడా అవుతుంది. సో ఇది వచ్చి వెబ్ అప్లికేషన్. ఇక్కడ welcome Srikar six double five అని కూడా వచ్చింది. సో ఇది వెబ్ అప్లికేషన్స్ కూడా మనం బిల్డ్ చేయొచ్చు Javaని యూజ్ చేసి. నెక్స్ట్ మనకి డిస్ట్రిబ్యూటెడ్ అప్లికేషన్స్ అని కూడా ఉంటాయి. సో ఇలా డిఫరెంట్ డిఫరెంట్ అప్లికేషన్స్ బిల్డ్ చేయొచ్చు మనం Javaని యూజ్ చేసి. ఫస్ట్ వన్ కన్సోల్ అప్లికేషన్స్, తర్వాత మనకు వచ్చి విండోస్ అప్లికేషన్, తర్వాత వెబ్ అప్లికేషన్, తర్వాత మొబైల్ అప్లికేషన్ కూడా బిల్డ్ చేయొచ్చు మనం Javaలో. అండ్ దాని తర్వాత డిస్ట్రిబ్యూటెడ్ అప్లికేషన్స్ అని ఉంటాయి, అది కూడా బిల్డ్ చేయొచ్చు మనం Javaలో. సో ఇన్ని డెవలప్ చేయగలిగే Javaని మనం ఎక్కడి నుంచి నేర్చుకోవాలో చూద్దాం. ఇప్పుడు ఫస్ట్ వన్ వచ్చి Object-Oriented Programming నుంచి స్టార్ట్ చేయాలి. ఊప్స్ అంటారు. ఊప్స్ మీద ఒక మంచి గ్రిప్ తెచ్చుకోవాలి, ఇది చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ ఇందులో మనకు బేసిక్ కాన్సెప్ట్స్ వచ్చి ఒక క్లాస్ రాయడం ఎలా అన్న నుంచి స్టార్ట్ చేయాలి. ఒక క్లాస్ అంటే ఇప్పుడు నేను ఇక్కడ ఎగ్జాంపుల్ ప్రోగ్రామ్ చూడొచ్చు, హలో వరల్డ్. ఇలా ఒక క్లాస్ రాయడం ఎలా, ఇందులో డేటా మెంబర్స్ అంటే ఏంటి, మెథడ్స్ అంటే ఏంటి, అండ్ నెక్స్ట్ ఒక క్లాస్కి ఆబ్జెక్ట్ ఎలా డిక్లేర్ చేస్తాం, అండ్ దానికి ఒక ఇన్స్టాన్స్ అంటే ఏంటి, ఇన్స్టాన్స్ ఎలా క్రియేట్ చేస్తాం అనేది డీటెయిల్గా ఐడియా వచ్చాక మనకి ఇంకా ఇందులో మేజర్ కాన్సెప్ట్స్ వచ్చి కన్స్ట్రక్టర్స్ అంటే ఏంటి, పాలిమార్ఫిజం అంటే ఏంటి, అండ్ ఇన్హెరిటెన్స్ అంటే ఏంటి, అబ్స్ట్రాక్ట్ క్లాస్ అంటే ఏంటి, ఇలా ఎన్ నెంబర్ ఆఫ్ కాన్సెప్ట్స్ ఉంటాయి. అండ్ దీని తర్వాత ఫంక్షన్ ఓవర్లోడింగ్ అంటే ఏంటి. సో ఈ కాన్సెప్ట్స్ అన్నిటి మీద ఇప్పుడు చెప్పిన లిస్ట్ కాన్సెప్ట్స్ మీరు ఇక్కడ చూడొచ్చు. వీటి మీద మ్యాక్సిమం ఎఫర్ట్ పెట్టి ఒక మంచి గ్రిప్ పట్టాల్సిందే.
అది పడితేనే మనకి నెక్స్ట్ నెక్స్ట్ కాన్సెప్ట్స్ ఈజీగా అర్థమవుతాయి, లేదంటే చైన్ తెగిపోతుంది, ఇంకా అది ఎప్పటికీ అంటుకోదు. సో ఈ కాన్సెప్ట్స్ మీద ఖచ్చితంగా గ్రిప్ సాధించాల్సిందే. దీని తర్వాత నెక్స్ట్ ఏంటి అంటే జావా కలెక్షన్స్ మీద వర్క్ చేయాలి. వీటిని ఇక్కడ జావా కలెక్షన్ ఫ్రేమ్వర్క్ అని కూడా అంటారు. వీటి కింద మనకి సి లాంగ్వేజ్ ఐడియా ఉంటే లింక్ లిస్ట్, స్టాక్, క్యూ ఇవన్నీ ఐడియా ఉంటాయి కదా, ఇవే ఇక్కడ కలెక్షన్స్ కిందకి వస్తాయి. కాకపోతే అక్కడ మనకి స్ట్రక్చర్స్ విధంగా మనం నేర్చుకుంటాం, ఇక్కడ ఇవి క్లాసెస్, ఇక్కడ ఇవి క్లాసెస్ అవుతాయి. ఇక్కడ మనం లింక్ లిస్ట్ రాయని అవసరం లేదు, ఆల్రెడీ ఇన్బిల్ట్ అక్కడ ఇక్కడ మనకి లింక్ లిస్ట్, స్టాక్, క్యూ అన్ని వీళ్ళు ప్రొవైడ్ చేస్తారు జావా కలెక్షన్స్ ఫ్రేమ్వర్క్లో. ఇలా మనకు చాలా ప్రొవైడ్ చేస్తారు, ఓన్లీ ఈ మూడే కాదు, లింక్ లిస్ట్ అని, అరే లిస్ట్ అని, stack, queue, map, hash table, dictionary, ఇలా n number of inbuilt classes మనకు అవైలబిలిటీలో ఉంటాయి. ఇక్కడ మనం వీటిని కలెక్షన్ క్లాసెస్ అంటాం. సో ఇవన్నీ ఇన్బిల్ట్ అవైలబుల్ ఉన్నాయి కదా, వీటి గురించి స్టడీ చేయాలి. వీటిని ఒక ఎన్ నెంబర్ ఆఫ్ వేస్లో మనం ఎలా వాడచ్చు అనేది కూడా ఐడియా ఉండాలి. అండ్ ఇవన్నీ నేర్చుకున్నాక మనం సేమ్ ఇవే కలెక్షన్ క్లాసెస్ని జెనరిక్స్, జెనరిక్స్ అనేది ఒక ఇంపార్టెంట్ టాపిక్. ఈ టా ఈ జెనరిక్స్ అనే కాన్ కాన్సెప్ట్ని వాడి ఎలా పర్ఫామ్ చేయాలి అనేది కూడా ఐడియా ఉండాలి. సో ఇది జావా కలెక్షన్స్ ఫ్రేమ్వర్క్ స్టోరీ. ఇక్కడ వరకు మనం కలెక్షన్స్ అనేటివి నేర్చుకోవాలి. ఓకే, కలెక్షన్స్ are done అనుకున్నాక ఎక్సెప్షన్ హ్యాండ్లింగ్ అని ఒక exception, like different types of exceptions వస్తాయి మనకి. ఐఓ ఎక్సెప్షన్ కావచ్చు, నల్ పాయింటర్ ఎక్సెప్షన్ కావచ్చు. ఇలాంటివి ఎలా త్రో చేయాలి, ఎలా క్యాచ్ చేయాలి, ఎలా మనం మొత్తం ఎక్సెప్షన్స్ని హ్యాండిల్ చేయాలి అనేది ఒక చిన్న కాన్సెప్ట్ ఉంటుంది ఎక్సెప్షన్ హ్యాండ్లింగ్ అని, అది కూడా ఇంపార్టెంట్. వన్స్ ఈ ఎక్సెప్షన్ హ్యాండ్లింగ్ వరకు అయిపోయాక నెక్స్ట్ కాన్సెప్ట్ వచ్చి మల్టీ థ్రెడింగ్ అండ్ కాన్కరెన్సీ. ఇది చాలా ఇంపార్టెంట్ టాపిక్. ఎందుకు అంటే ఇక్కడ మనం వన్ ఆర్ మోర్ థ్రెడ్స్ ఎలా క్రియేట్ చేస్తాం అండ్ వాటిని ఎలా ఎగ్జిక్యూట్ చేయాలి ప్యారలల్గా అనేది తెలుసుకుంటాం. యాక్చువల్లీ చెప్పాలంటే మనం ఒక ప్రోగ్రామ్ రాసి ఎగ్జిక్యూట్ చేస్తున్నాము అంటే it means మనం ఒక థ్రెడ్ క్రియేట్ చేస్తున్నాం అని. ఆ థ్రెడ్ ఎగ్జిక్యూషన్ మనకి ఎంతసేపు అయితే అవుతుందో అంతసేపు మనం ప్రోగ్రామ్ని రన్ చేస్తున్నట్టు. ఎప్పుడైతే మన ప్రోగ్రామ్ అయిపోతుందో అప్పుడు ఈ థ్రెడ్ కూడా థ్రెడ్ ఎగ్జిక్యూషన్ అయిపోయి థ్రెడ్ కూడా మనకి డిస్పోజ్ అయిపోతుంది. ఇందులో మనకి సింక్రనస్ అండ్ అసింక్రనస్ అనే కాన్సెప్ట్స్ కూడా తగులుతాయి, అవి కూడా ఇంపార్టెంట్. వాటి ఫ్లో తెలుసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో వన్స్ ఈ మల్టీ థ్రెడ్డింగ్ అండ్ కాన్కరెన్సీ కూడా అయిపోయింది అంటే నెక్స్ట్ టాపిక్ వచ్చి జావా స్ట్రీమ్స్. జావా స్ట్రీమ్స్ అంటే మనం సి లాంగ్వేజ్లో ఆల్రెడీ ఫైల్స్ హ్యాండిల్ చేసి ఉంటే ఇక్కడ ఈజీ అవుతుంది. కానీ ఇక్కడ ఈ స్ట్రీమ్స్ కింద మనకి ఏదైతే ఫైల్స్ ఉంటాయో అవన్నీ చాలా ఇంపార్టెంట్. సో ఈ ఫైల్స్ హ్యాండిల్ చేయడం మీద మనకు ఒక గ్రిప్ వచ్చి ఉండాలి. ఈ దీని కింద మనం ఫోకస్ చేయాల్సిన టూ మేజర్ కాన్సెప్ట్స్ వచ్చి సీరియలైజేషన్, డీసీరియలైజేషన్. సీరియలైజేషన్ అంటే ఒక ఫైల్లోకి డేటా రాయడాన్ని సీరియలైజేషన్ అంటాం. నెక్స్ట్ డీసీరియలైజేషన్ అంటే ఒక ఫైల్లో నుంచి డేటాని రీడ్ చేయడాన్ని డీసీరియలైజేషన్ అంటాం. సో ఈ సీరియలైజేషన్, డీసీరియలైజేషన్ అనే టాస్క్ని మనం ఎన్ నెంబర్ ఆఫ్ క్లాసెస్ని వాడి చేయొచ్చు జావాలో. ఫస్ట్ వన్ వచ్చి మనకి ఫైల్ క్లాస్ ఉంటుంది. ఆ తర్వాత ఫైల్ ఇన్పుట్ స్ట్రీమ్ అని, ఫైల్ అవుట్పుట్ స్ట్రీమ్ అని, data input stream, data output stream అని. సో ఇలా n number of types of classes ఉంటాయి. వీటన్నిటితో కలిపి మనము ఎలా డేటాని సీరియలైజ్ చేయాలి, ఎలా డీసీరియలైజ్ చేయాలి అనేది కంప్లీట్ ఐడియా తెచ్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. ఇది టాపిక్ చిన్న topic but important topic, lambda expressions. ఈ లాంబ్డా ఎక్స్ప్రెషన్స్ మీద ఒక ఐడియా తీసుకొని ఇక్కడ మీరు ఎగ్జాంపుల్ చూడొచ్చు. ఈ విధంగా లాంబ్డా ఎక్స్ప్రెషన్స్ వాడి కోడ్ రాయగలిగి దీని మీద ఒక కంప్లీట్ ఐడియా ఉంటే చాలా వరకు బెనిఫిట్ అవుతుంది. ఈ లాంబ్డా ఎక్స్ప్రెషన్స్ వాడి మనము ఫ్యూచర్లో జావా స్క్రిప్ట్లో వాడతాం, యాంగులర్లో వాడతాం, ఇలాంటి అడ్వాన్స్ టెక్నాలజీస్లో కూడా మనం లాంబ్డా ఎక్స్ప్రెషన్స్ వాడి కోడ్ రాస్తాం. సో అక్కడ మనం రాయగలగాలి అంటే ఇక్కడ నుంచే మనం దీని మీద ఐడియా తెచ్చుకోవాలి. ఇన్ఫ్యాక్ట్ ఇప్పుడు ఎక్స్పీరియన్స్డ్ క్యాండిడేట్స్ జావాలో కూడా లాంబ్డా ఎక్స్ప్రెషన్స్ వాడే కోడ్ రాస్తున్నారు. సో అది అనేది చాలా ఇంపార్టెంట్. చిన్నగానే అనిపిస్తుంది కానీ అది రాయడం అంత ఈజీ కాదు, చాలా ప్రాక్టీస్ కావాలి. సో లాంబ్డా ఎక్స్ప్రెషన్స్ మీద ఒక మంచి ఐడియా ఉండడం కూడా చాలా వరకు బెనిఫిట్ అవుతుంది. And in fact it is important. ఇప్పటిదాకా ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క, ఇప్పుడు డబల్ ఫోకస్ పెట్టి నేర్చుకోవాలి మనం. ఇప్పుడు మనకి డేటాబేస్ ఇంట్రడ్యూస్ అవుతుంది. ఈ డేటాబేస్ని మనం ఫస్ట్ మైఎస్క్యూఎల్ డేటాబేస్ అనేది బెస్ట్ చాయిస్ అంటే నేనైతే, ఎందుకంటే నేను కూడా దాంతోనే స్టార్ట్ చేసిన. మీరు వేరేది ఏదైనా తీసుకున్నా నో ప్రాబ్లం. మైఎస్క్యూఎల్ డేటాబేస్ని డౌన్లోడ్ చేసుకొని ఇందులో యాక్చువల్లీ డేటాబేస్ అంటే ఎక్కడ ఉంటుంది, ఇక్కడ మీరు చూడొచ్చు లెఫ్ట్ సైడ్ డేటాబేస్ ఉంటుంది. ఇలా డేటాబేస్ ఉంటుంది మనకి. డేటాబేస్లో టేబుల్స్ ఎలా క్రియేట్ చేస్తాం, లేదు మనం కొత్త డేటాబేస్ ఎలా క్రియేట్ చేస్తామనేది తెలుసుకోవాలి. అండ్ ఆ డేటాబేస్లో టేబుల్స్ ఎలా క్రియేట్ చేస్తామో తెలుసుకోవాలి. అండ్ ఆ టేబుల్స్లో ప్రైమరీకి ఎలా సెట్ చేస్తాం, ఫారెన్కి ఎలా సెట్ చేస్తాం అనేది ఐడియా ఉండాలి. అండ్ దాని తర్వాత మనకు కొన్ని ఎస్క్యూఎల్ కమాండ్స్ ఉంటాయి. సెలెక్ట్ కోసం అండ్ ఇన్సర్ట్ అని, అప్డేట్ అని. Select star from student table అంటే మనకు స్టూడెంట్ టేబుల్లో ఉన్న డేటా మొత్తం డిస్ప్లే అవుతుంది. Insert into student table so and so values ఇస్తే మనకి ఇలా స్టేట్మెంట్ మనకి మనకి స్టూడెంట్ టేబుల్లోకి డేటా ఇన్సర్ట్ చేయొచ్చు. అండ్ అప్డేట్ కమాండ్స్ కూడా ఉంటుంది. సో ఇలా కొన్ని కమాండ్స్ మీద ఐడియా వచ్చాక మనకి జావాలో కొన్ని క్లాసెస్ ఉన్నాయి. కనెక్షన్ అని, కనెక్షన్ కోసం ఈ కనెక్షన్ క్లాస్కి మనం ఇలా స్ట్రింగ్ చేయాలి, కనెక్షన్ స్ట్రింగ్ అని. అండ్ నెక్స్ట్ మనకు వచ్చి స్టేట్మెంట్ అని, ప్రిపేర్డ్ స్టేట్మెంట్ అని, ఇలా కొన్ని క్లాసెస్ ఉన్నాయి. వీటిని వాడుకొని మనం అప్లికేషన్ నుంచి డైనమిక్గా డేటా అనేది టేబుల్లోకి ఇన్సర్ట్ చేయగలగాలి. అండ్ అలానే డైనమిక్గా మనం అప్లికేషన్ నుంచి టేబుల్లో నుంచి డేటా రిట్రీవ్ చేయగలగాలి. ఇన్సర్షన్ రిట్రీవింగ్కి మనం ఒక ప్రొఫెషనల్ నేమ్స్ అనుకున్నాం, సీరియలైజేషన్, డీసీరియలైజేషన్ అని. మనం అప్లికేషన్ నుంచి data should be serialized to the data table and application నుంచి data should be deserialized from the data table. అర్థమైంది కదా? అప్లికేషన్ నుంచి సీరియలైజ్ చేయాలి అండ్ డేటా టేబుల్ నుంచి అప్లికేషన్ నుంచే డీసీరియలైజ్ చేసుకోగలగాలి డేటా టేబుల్ నుంచి. ఇది ఐడియా తెచ్చుకోవాలి మనం. దీని తర్వాత నెక్స్ట్ వచ్చి మనకి ఎంటిటీ ఫ్రేమ్వర్క్ ఉంటుంది. ఈ ఎంటిటీ ఫ్రేమ్వర్క్ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఇక్కడ దీనికి ముందు వరకు మనం కనెక్షన్ స్టే కనెక్షన్ క్లాస్ని వాడి కనెక్షన్ స్టేట్మెంట్ రాయాలి, ప్రిపేర్డ్ స్టేట్మెంట్ క్లాస్ వాడి ఒక స్టేట్మెంట్ రాయాలి ఇన్సర్షన్ కోసం. ఇలా ఒక లెంత్ ప్రాసెస్ చేస్తాం. ఇక్కడ కొంచెం సింప్లిఫై అవుతుంది. ఇక్కడ మనకి మ్యాపింగ్స్ ఉంటాయి. ఒక మోడల్ క్రియేట్ చేస్తాం. అంటే డేటా టేబుల్ ఏదైతే ఉందో మనకి డేటాబేస్లో దాన్ని ఇక్కడ నుంచే క్రియేట్ చేస్తాం. మనం అప్లికేషన్ నుంచే టేబుల్ ఎలా క్రియేట్ చేస్తామో ఎంటిటీ ఫ్రేమ్వర్క్లోనే చూస్తాం. ఎంటిటీ ఫ్రేమ్వర్క్ అంటాం, Hibernate అంటాం, సో జేపీఏ Hibernate కూడా అంటాం. సో దీని నుంచి మనం ఒక టేబుల్ ఎలా క్రియేట్ చేయాలి అప్లికేషన్ నుంచి అనేది తెలుసుకుంటాం.
ఈ టేబుల్ని క్రియేట్ చేసేటప్పుడే ప్రైమరీకి ఎలా సెట్ చేయాలో తెలుసుకుంటాం, ఫారిన్కి ఎలా సెట్ చేయాలో కూడా తెలుసుకుంటాం. అండ్ ఈ ఎంటిటీ ఫ్రేమ్వర్క్లో మోస్ట్ ఇంపార్టెంట్ మ్యాపింగ్స్ ఉంటాయి. మ్యాపింగ్స్ అంటే వన్ టు వన్ అని, వన్ టు మెనీ అని, మెనీ టు మెనీ అని, మెనీ టు వన్ అని, ఇలా డిఫరెంట్ టైప్ ఆఫ్ మ్యాపింగ్స్ ఉంటాయి. వీటన్నిటి మీద మెజారిటీ బల్ల గుద్ది మనం ఒక మంచి ఐడియా తెచ్చుకోవాల్సిందే. దీని తర్వాతే నెక్స్ట్ ఏదన్నా ఈ ఎంటిటీ ఫ్రేమ్వర్క్ కూడా అయిపోయింది అంటే నెక్స్ట్ వచ్చి మనం నేర్చుకోవాల్సిన టెక్నాలజీస్ ఏమన్నా ఉన్నాయంటే సర్వ్లెట్స్ ఎలా రాస్తామనేది నేర్చుకోవాలి, వెబ్ ఎక్స్ఎంఎల్లో సర్వ్లెట్ ఎలా కాన్ఫిగరేషన్ చేస్తామో నేర్చుకోవాలి. అండ్ ఆ సర్వ్లెట్ యూఆర్ఎల్కి మనం ఫ్రంట్ అండ్ హెచ్టిఎంఎల్ ఫైల్ నుంచి ఆ సర్వ్లెట్కి రిక్వెస్ట్ చేసి డేటా ఎలా ప్రాసెస్ చేస్తామో నేర్చుకోవాలి. ఇలా నేర్చుకున్న తర్వాత మనం దీని తర్వాత సర్వ్లెట్ జేఎస్పీ ఉంది. సర్వ్లెట్ జేఎస్పీ కొంచెం అడ్వాన్స్ టెక్నాలజీ. ఈ టెక్నాలజీస్ అన్నీ అయిపోయినాయి, ఓకే డన్, సర్వ్లెట్ జేఎస్పీ వరకు నేర్చుకున్నాం పర్ఫెక్ట్గా అనుకుంటే ఒక ప్రాజెక్ట్ చేయడం అనేది బెటర్. ఇప్పటివరకు నేర్చుకున్న టెక్నాలజీస్ అన్నిటి మీద మనం ఫస్ట్ నుంచి ఫస్ట్ నుంచి మొదలు పెడితే ఇప్పటి వరకు ఒక్కొక్క ప్రాజెక్ట్ మనం ఓవర్లుక్ వేసుకుంటూ ఒక్కొక్క కాన్సెప్ట్ మీద ఒక్కొక్క మంచి మంచి ప్రాజెక్ట్ చేయడం అనేది బెటర్. ప్రాజెక్ట్ చేసి దీని మీద ఏమేమి డిసడ్వాంటేజెస్ ఉన్నాయి అని ఒక లిస్ట్ రాసుకోవడం అనేది బెటర్. మీరు జావా సర్వ్లెట్ పేజెస్ మీద ఒక వర్క్ చేస్తే మనకి వెబ్సైట్ అనేది మెల్లగా లోడ్ అవుతుంది. ఆ మెల్లగా లోడ్ అవ్వడం కావచ్చు, ఇంకా చాలా డిసడ్వాంటేజెస్ ఉంటాయి. వాటి వాటన్నిటిని లిస్ట్ చేసుకొని ఓకే డన్ ఇక్కడ వరకు అయిపోయింది, దీనికి నెక్స్ట్ అడ్వాన్స్ టెక్నాలజీస్ ఏముంటాయి అని రీసెర్చ్ చేసి నేర్చుకోవడం అనేది చాలా బెటర్. నెక్స్ట్ ఇప్పుడు ఇండస్ట్రీ రెడీ, ఇండస్ట్రీకి కావాల్సిన టెక్నాలజీ గురించి మాట్లాడదాం. జావా విషయంలో జావా విషయంలో ఇండస్ట్రీకి కావాల్సింది స్ప్రింగ్ బూట్. స్ప్రింగ్ బూట్ అనేది ఇప్పుడు ఎవరైనా స్ప్రింగ్ బూటే వాడుతున్నారు ఎక్కడైనా జావాలో. స్ప్రింగ్ బూట్ అనేది ఇప్పుడు మనకి లేటెస్ట్ వచ్చిన టెక్నాలజీ. ముందు స్ప్రింగ్ ఉండేది, ఆ తర్వాత స్ప్రింగ్ బూట్ వచ్చింది. ఈ స్ప్రింగ్ బూట్లో మనం కంట్రోలర్ అంటే ఏంటో తెలుసుకోవాలి, ఏపీఐ అంటే ఏంటో తెలుసుకోవాలి, ఏపీఐ అన్న, వెబ్ ఏపీఐ అన్న, రెస్ట్ ఏపీఐ అన్న, రెస్ట్ కంట్రోలర్ అన్న, ఈ ఏది అన్నా మనకి ఏపీఐ అంటే సింపుల్గా ఇవన్నీ ఒకటే. వీటిని ఎలా రాయాలో తెలుసుకోవాలి అండ్ వీటి మీద క్రడ్ ఆపరేషన్స్ ఎలా పర్ఫామ్ చేయాలో తెలుసుకోవాలి. అంటే బేసికల్లీ మనం ఒక డేటాబేస్ కనెక్ట్ అయ్యి స్ప్రింగ్ బూట్ ప్రాజెక్ట్ నుంచి క్రడ్ ఆపరేషన్స్ అంటే క్రియేట్ అంటే డేటా ఇన్సర్ట్ చేయడం, రీడ్ అంటే డేటాని డీసీరియలైజ్ చేయడం, అండ్ నెక్స్ట్ అప్డేట్ ఆల్రెడీ ఉన్న డేటాని అప్డేట్ చేయడం, డిలీట్ ఆల్రెడీ ఉన్న డేటాని ఏదైనా సెలెక్ట్ సెలెక్టివ్ డేటాని డిలీట్ చేయడం. సో ఈ క్రడ్ ఆపరేషన్ చేయగలగాలి. అండ్ ఈ క్రడ్ వన్స్ ఈ రెస్ట్ ఏపీఐ ఏపీఐ వీటి మీద ఐడియా వచ్చినాక మనకి ఈ ఏదైతే రెస్ట్ ఏపీఐ తెలుసుకోవడం అనే ప్రాసెస్ ఉందో దీని మధ్యలోనే మనకి డిపెండెన్సీ ఇంజెక్షన్ అంటే ఏంటో కూడా తెలుసుకోవాలి. డిపెండెన్సీ ఇంజెక్షన్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ ఇప్పుడున్న ట్రెండ్లో. డిపెండెన్సీ ఇంజెక్షన్ తెలియలేదు అనుకోండి ఏం అర్థం కాదు మనకి ఇప్పుడున్న ట్రెండ్లో. సో డిపెండెన్సీ ఇంజెక్షన్ మీద కూడా ఐడియా ఉండాలి. దాని తర్వాత మైక్రో సర్వీసెస్ అంటారు. ఈ మైక్రో సర్వీసెస్ కూడా ఒక టాపిక్. ఈ మైక్రో సర్వీసెస్ మీద కూడా బెటర్ ఐడియా కాదు, మెజారిటీ బెస్ట్ ఐడియా ఉండాలి మనకి మైక్రో సర్వీసెస్ మీద కూడా. మైక్రో సర్వీసెస్ అంటారు, డిస్కవరీ సర్వర్ అంటారు, యూరేకా క్లయింట్ అంటారు. సో ఇవన్నీ ఒకటే. సో వీటి మీద కూడా బెస్ట్ ఐడియా ఉండాలి మనకి. అయిపోయింది గైస్, జావా జర్నీలో స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వచ్చేసినాం. ఫైనల్లీ మనము ఇన్ఫ్యాక్ట్ ఈ స్ప్రింగ్ బూట్ని వాడి ఆథెంటికేషన్ కూడా చేయగలగాలి, లైక్ సెక్యూరిటీ ప్రొవైడ్ చేయగలగాలి మనం అప్లికేషన్కి. అసలు సెక్యూరిటీ ఎందుకు అంటే మనం జావా చూస్ చేసుకునేదే, జావాలో అప్లికేషన్ డెవలప్మెంట్ చేసేదే సెక్యూరిటీ కోసం. జావాలో అప్లికేషన్ డెవలప్మెంట్ చేస్తే it will be highly secure అనేది మనం జావాలో డెవలప్ చేస్తాం. సో ఈ సెక్యూరిటీ కంటెక్స్ని కూడా మనం ఇన్వాల్వ్ చేయగలగాలి మన అప్లికేషన్స్లో. స్ప్రింగ్ బూట్ని వాడి జేడబ్ల్యూటీ ఆథెంటికేషన్ చేయగలగాలి, అంటే జేడబ్ల్యూటీ టోకెన్ జనరేషన్ అంటాం, జేసన్ వెబ్ టోకెన్, ఇది కూడా చేయగలగాలి మనం. Next Google single sign on కూడా వాడగలగాలి, అంటే గూగుల్ సైన్ ఆన్ కూడా ఇంటిగ్రేట్ చేయగలగాలి. మనం ఇప్పుడు ఏదైనా వెబ్సైట్ ఓపెన్ చేస్తే, లైక్ చాట్ జీపీటీ ఓపెన్ చేసినా కంటిన్యూ విత్ గూగుల్ అనే ఆప్షన్ వస్తుంది, అది కొట్టంగానే లాగిన్ అయిపోతున్నాం. సో అలాంటి ఆథెంటికేషన్ కూడా చేయగలగాలి. ఇలాంటి ఆథెంటికేషన్ కూడా మనం మన అప్లికేషన్లో ఇంటిగ్రేట్ చేసి ఈ ఇంత ఎక్స్పీరియన్స్ రావాలి మనకి. ఇప్పుడు మీరు చూడొచ్చు, స్టార్టింగ్ బేసిక్ లెవెల్ ఊప్స్ నుంచి నేను ఎంత అడ్వాన్స్ టెక్నాలజీస్ వరకు చెప్పినో మొత్తం డిస్కస్ చేసినామో, ఇంత ఐడియా ఉంటేనే we are fit in in development. అర్థమైంది కదా? ఇంత ఐడియా ఉండాలి. మనం ఏదో బేసిక్ జావా చేసేసినాం, లైక్ ఫిఫ్టీన్ డేస్ ఏదో ప్రోగ్రామ్ అని ఇంకేదో అని మనం ఫిఫ్టీన్ డేస్ జావా అంటారు, వన్ మంత్ జావా అంటాం. కాదు, ఇదంతా నేర్చుకోవడానికి మినిమం మినిమం ప్రాక్టీస్తో సహా వన్ ఇయర్ ఖచ్చితంగా పడుతుంది. మీరు ఎంత లేదనుకున్నా వన్ ఇయర్ ప్రాక్టీస్ ఖచ్చితంగా కావాల్సింది. ఎంత ప్రాక్టీస్ ఉంటే అంత బెటర్గా పర్ఫామ్ చేయగలుగుతాం, అంత హ్యాండ్స్ ఆన్గా మన చేతులతో మన కోడ్ ఫాస్ట్గా రాయగలుగుతాం. సో ఇది ఇప్పుడున్న రిసోర్సెస్కి అయితే ఇప్పుడు చాట్ జీపీటీ వచ్చింది, మనకు ఎంత ఎంత టెక్నాలజీ ఐడియా ఉంటే అంత స్పీడ్ స్పీడ్గా పనిచేయచ్చు మనం ఏఐని వాడుకొని. సో ఇది మొత్తం జావా రోడ్ మ్యాప్ అనేది. I hope మీకు అర్థమైంది అనుకుంటా. ఇప్పటివరకు డిస్కస్ చేసిన కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ చాలా ఇంపార్టెంట్. అవి ఎంత ఇంపార్టెంటో అవి నేర్చుకోవడం అంత కష్టం, ఎందుకంటే మనకి నేర్పించే సరిగ్గా గైడెన్స్ ఉండదు. ఒకవేళ ఈ వీడియోకి మంచి రెస్పాన్స్ వస్తే మన ఛానల్లో జావాకి సంబంధించిన ట్యూటోరియల్స్ రెగ్యులర్గా పోస్ట్ అవుతూనే ఉంటాయి. So stay tune and ఇలాంటి ఇన్ఫర్మేటివ్ కంటెంట్ మిస్ అవ్వకుండా ఉండడానికి మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ కొట్టేయండి.